Hi guys, welcome back to my channel. ఇది వచ్చేసి ఫెస్టివల్ రోజు వ్లాగ్ అనమాట, మినీ వ్లాగ్. ఆ రోజు పూజ కోసం అని చెప్పేసి నేను ప్రసాదంగా పాయసం అండ్ పులిహోర అయితే చేశాను. నిమ్మకాయ పులిహోర చేశాను, సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి. ఇక పూజ అయితే నేను ఇంట్లోనే కంప్లీట్ చేసుకున్నాను సింపుల్గా. ఇంట్లో కుంకుమ పూజ చేశాను ఆ రోజు. ఆ నవరాత్రుల రోజు అన్ని రోజులు చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా కుదరలేదు. ఇంకా లాస్ట్ రోజే కదా కుంకుమ పూజ చేద్దాము అని చెప్పేసి ఆ రోజు అయితే కుంకుమ పూజ అయితే కంప్లీట్ చేశాను. ఇలా అయితే సింపుల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నవరాత్రుల్ని అందరూ బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేశాము. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలన్నమాట. నెక్స్ట్ దసరా వరకు వెయిట్ చేస్తే నవరాత్రులు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే మా ఇంటి పక్కనే ఉంటుందన్నమాట. ఇక టెంపుల్కి వెళ్ళొద్దాము, ఈవినింగ్ అయితే ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ఈవినింగ్ అయితే వెళ్ళాము. మార్నింగ్ అంతా హడావుడిగా ఉంటుంది కదా, ఈవినింగ్ అయితే బాగుంటుంది కదా, మంచిగా ప్లెజెంట్గా ఉంటుంది అని చెప్పేసి ఈవినింగ్ అయితే వెళ్ళాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.